హాయ్ అండి. ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Pallavi Home Trends. ఈ వీడియోలో చాలా చాలా హెల్తీ అండ్ ఎనర్జీ డ్రింక్ ఈ summer లో బయట కొంటే కొంచెం కాస్ట్ గానీ మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. చాలా హెల్తీగా. దీనికోసం ఏంటంటే ఇది ముఖ్యంగా పిల్లలకి చాలా మంచిది. కొబ్బరి బొండం తీసుకొని దాంట్లో నీళ్ళు తీసుకోవాలి. నేను తీసుకున్న బొండంకి గ్లాస్ కంటే ఇంకా చాలా ఎక్కువ నీళ్ళొచ్చాయి. దీంట్లో మనకి లేత కొబ్బరి ఉంటుంది కదా! బాగా మీగడలాగా ఉన్నది తీసుకుంటే ఇంకా చాలా మంచిది. కాస్త కొంచెం ఆహ్, గట్టిగా ఉందంతే. అంతకన్నా ఏం లేదు. ఇదేంటంటే నేను రెండు అంటే రెండు కొబ్బరి చెక్కల్లోది తీసుకున్నా. అంటే ఒక కొబ్బరి మొత్తం తీసుకున్న బౌల్ అయింది. అది వేసుకొని ఒక మూడు యాలకులు వేసుకోవాలి. తర్వాత పటిక బెల్లం. పటిక బెల్లం చాలా మంచిది, చలవ చేస్తుంది. ఒకవేళ పటిక బెల్లం లేకపోతే మీరు ఎండు ఖర్జూరాన్ని కానీ లేదంటే నార్మల్ ఖర్జూరాన్ని కానీ వేసుకోవచ్చు. జస్ట్ దీన్ని కొంచెం దంచి మిక్సీలో వేసేసుకోవాలి. మనం ఫస్ట్ కొబ్బరి వేసుకున్నాం, యాలకులు వేసుకున్నాము, తర్వాత పటిక బెల్లం దంచి వేసుకున్నాం. దీంట్లోనే మనం కొబ్బరి నీళ్ళు తీసి పెట్టుకున్నాం కదా, ఆ బొండం నీళ్ళు కూడా వేసేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ రెండు గ్లాసులు అయింది. ఇది ఫ్లేవర్ ఎంత బాగుంటుందంటే పిల్లలు చాలా హ్యాపీగా తాగుతారు. దీంట్లో ఏంటంటే ఫ్రిడ్జ్ వాటర్ యాడ్ చేయకండి, హెల్తీ కాబట్టి ఫ్రిడ్జ్ వాటర్ లేకుండా కుండలో నీళ్ళు లేదంటే నార్మల్ నీళ్ళు యాడ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. కొబ్బరి తీసుకోవడం వల్ల పిల్లలకి బ్రెయిన్ పవర్ చాలా బాగా పెరుగుతుంది. బ్రెయిన్ మెమరీ పెరగడానికి కొన్ని ఫ్యాట్స్ అయితే కావాలి. అలాంటి ఫ్యాట్స్ కొబ్బరిలో పుష్కలంగా ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా summer లో చేసి పిల్లలకి ఇవ్వండి. ఇది కన్సిస్టెన్సీ చాలా థిక్గా ఉంటుంది. చేసి ఫ్రిడ్జ్లో పెట్టి అలా చేయకూడదు. ఇది చేసిన వెంటనే సర్వ్ చేసేయాలి. అలా అయితేనే మనకి చాలా చిక్కగా, చాలా స్వీట్గా, చాలా కమ్మగా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఎప్పుడైనా తాగితే ఖచ్చితంగా కామెంట్ చేయండి.